దేశాన్ని సురక్షితంగా ఉంచేందుకు ప్రాణాలు సహితం దారపోస్తున్న సాయుధ దళాల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. శనివారం శ్రీకాకుళం నగరంలో సాయుధ దళం జెండా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లాగ్ డేకు విరాళాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారత సైనిక దళాలకు కృతజ్ఞతలు తెలిపేందుకు, దేశానికి సేవ చేస్తూ మరణించిన వారిని స్మరించుకొనటానికి ఈ సాయుధ దళం దినోత్సవం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ప్రజలు, వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు ఫ్లాగ్ డే సందర్భంగా విరాళాల సేకరణకు వస్తున్న ఎన్సీసీ విద్యార్థులకు విరివిగా విరాళాలు ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు. దేశ గౌరవాన్ని కాపాడేందుకు మన సరిహద్దుల్లో ధైర్యంగా పోరాడిన అమరవీరులను, యూనిఫామ్ ధరించిన వ్యక్తులను గౌరవించడం మన కర్తవ్యమని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా సైనిక సంక్షేమాధికారి ఏ శైలజ మాట్లాడుతూ, మాజీ సైనికుల కుటుంబ సభ్యులు, పిల్లల సహాయార్థం ఈ విరాళాల సేకరణ చేస్తున్నామని చెప్పారు. అంతకన్నా ముందు శ్రీకాకుళం జిల్లా సైనిక సంక్షేమ శాఖ కార్యాలయం వద్ద ఎన్సీసీ విద్యార్థులకు హుండీ బాక్సులు అందజేశారు.
నమస్కారం. ఆర్మ్ ఫోర్సెస్ ఫ్లాగ్స్ డే సందర్భంగా ఈరోజు డిస్టిక్ ప్రోగ్రామ్ ప్రారంభం అయింది. ఆ, దీనికి ముఖ్య ఉద్దేశం అంటే ఆ, మన జవాన్, మన సోల్జర్స్, మన ఆర్మీ వాళ్ళ కోసం మన ఎన్సిసి క్యాడెట్స్ ద్వారా మనం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వెళ్ళి, ప్రతి ఒక్క పర్సన్ దగ్గర వెళ్ళి మనం డొనేషన్ తీసుకుంటాం. దయచేసి ఈరోజు మీ దగ్గర ఈ ఎన్సిసి క్యాండిడేట్స్ వచ్చినప్పుడు మీ ఆ, దయతో లేకపోతే మీ మీ ఆ, దీన్ని బట్టి మీరు ఎంతో కొంత మీరు డొనేషన్స్ ఇస్తే అదే ఆర్మీకి ఆ, వెళ్ళేలాగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా మనం పంపిస్తాం. Thank you.
నమస్కారం అండి. ఈరోజు seventh December Armed Forces Flag Day శుభాకాంక్షలు తెలియపరుస్తున్నానండి. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఏడు సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుందండి. ఈ సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతము కలెక్టర్ గారి ద్వారా మనము ఫస్ట్ ఇనాగ్రేషన్ జరిపించి, ఎన్సీసీ క్యాడెట్స్ ద్వారా పట్టణంలో, శ్రీకాకుళం పట్టణంలో ఉన్న ప్రజల వద్దకు, వ్యాపారవేత్తల వద్దకు, ఇండస్ట్రీల వద్దకు వెళ్ళి డొనేషన్స్ ఈ ఒక్కరోజు మాత్రమే కలెక్ట్ చేయడం, స్పాట్ కలెక్షన్స్ కలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా వచ్చిన విరాళాలని మాజీ సైనికుల మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల మరియు యుద్ధంలో చనిపోయిన సైనికుల కుటుంబార్థము ఈ విరాళాలు ఉపయోగించడం జరుగుతుందండి.